అన్నమయ్య కీర్తన. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా, చెలియా పోడిమి కొలువున పొదలి చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. రాముడు లోకాభిరాముడు, రాముడు లోకాభిరాముడు, గుణధాముడు సురులకు దామనుడు, తామర కన్నుల దశరథ తనయుడు, తామర కన్నుల దశరథ తనయుడు, మోము నవ్వి మొక్కెద చెలియా, మోమున నవ్వి మొక్కెద చెలియా. వీడివో అల విజయ రాఘవుడు, వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదిలి చెలియా, పోడిమి కొలువున పొదలి చెలియా. కోదండధరుడు గురి కిరీట, కోదండధరుడు గురి కిరీటపతి, పొదగసురముని పూజితుడు, పొదిగసురముని పూజితుడు. ఆదిమా పురుషుడు అంబుదవర్ణుడు, ఆదిమ పురుషుడు అంబుదవరుణుడు, నీ దశ చూపుల నించే చెలియా. ఆదిమ పురుషుడు అంబుదవర్ణుడు, నీ దశ చూపుల నించే చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. రావణాంతకుడు రాజశేఖరుడు, రావణాంతకుడు రాజశేఖరుడు, శ్రీ వెంకటగిరి సీతాపతి. రావణాంతకుడు రాజశేఖరుడు, శ్రీ వెంకటగిరి సీతాపతి. వావిలిపాటిలో వరమూర్తి తానై ఓవురగొలువున, ఓవురగొలువున ఉన్నాడే చెలియా. రావణాంతకుడు రాజశేఖరుడు శ్రీ వెంకటగిరి సీతాపతి. వావిలపాటిలో వరమూర్తి తానై ఓవరగొలువున ఉన్నాడే చెలియా.
వీడివో వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. రాముడు లోకాభిరాముడు, రాముడు లోకాభిరాముడు, గుణధాముడు సురులకు దామనుడు. గురదాగుణ గుణధాముడు సురులకు దామనుడు, తామర కన్నుల దశరథ తనయుడు, మోమున నవ్వి మొక్కెద చెలియ. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా. రాముడు లోకాభిరాముడు, రాముడు లోకాభిరాముడు, రావణాంతకుడు రాజశేఖరుడు, రావణాంతకుడు రాజశేఖరుడు, శ్రీ వెంకటగిరి సీతాపతి, వావిలపాటిల వరమూర్తి తానై ఓవరి కొలువున ఉన్నాడే చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పోదలి చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి చెలియా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.